అరకులోయ సర్కిల్ పరిధిలోని డుంబ్రిగూడ మండలం లివిటిపుట్టు గ్రామ సమీపంలో భారీగా గంజాయి స్వాధీనపర్చుకున్నారు. ముందస్తు సమాచారం మేరకు లివిటిపుట్టు గ్రామం వద్ద డుంబ్రిగూడ పోలీసులు వాహనాలు తనిఖీలో భాగంగా బొలారో వాహనంలో తరలిస్తున్న వెయ్యి కేజీల గంజాయిని స్వాధీనపర్చుకున్నారు. ఈ తరలింపులో పాల్గొన్న పన్నెండు మంది వ్యక్తులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు అరకులోయ సీఐ బి పైడయ్య. ఒరిస్సా నుంచి తరలివస్తున్న ఈ గంజాయిని సంతలో కాయగూరలతో పాటు తరలించేందుకు ఏర్పాటు చేశారని, పథకం ప్రకారం వీరిని అదుపులోకి తీసుకున్నామని అన్నారు. బహిరంగ మార్కెట్లో ఈ గంజాయి విలువ సుమారు కోటి రూపాయలు ఉంటుందని చెప్పారు. ఇటీవల అరకులోయ సర్కిల్లో ఏడు వందల యాభై కేజీల గంజాయిని పట్టుకున్నారు. ఈ నాలుగు రోజుల వ్యవధిలోనే వెయ్యి కేజీల గంజాయిని పట్టుకున్నారు. ఈ ప్రాంతం పరిధిలో గంజాయి రవాణాపై నిఘా పెంచామని, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే ఉపేక్షించబోమని సీఐ హెచ్చరించారు.
డ్రైవర్తో కలిపి. అలాగే బురుడి కృష్ణారావు అని ఏ వన్, వీడిది బుడ్డింగిపాడు, బుడ్డింగి విలేజ్, ఒరిస్సా. వీడు అబ్స్కాండింగ్లో ఉన్నారు. వీళ్ళందరూ కూడా
తిరుమల.